Hi viewers, welcome to Telugu Wallet. Heroines stardom కోసం ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ క్రేజ్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న యంగ్ బ్యూటీ ఒకటికి రెండు సార్లు సినిమాల్లో ఓవర్ నైట్లోనే క్రేజ్ తెచ్చుకుంటూ ఉన్నారు ప్రస్తుతం జనరేషన్లో. అలాగే ఒక్క సినిమా హిట్ అయితే చాలు, బ్యాక్ టు బ్యాక్ వరుసగా అరడజన్ సినిమాలను లైనప్ చేసుకుంటున్నారు. యంగ్ హీరోల సినిమాల్లో నటిస్తూ ఆ తర్వాత పెద్ద హీరోల సినిమాల్లో ఛాన్సులు అందుకుంటున్నారు. ఇక కుర్ర హీరోయిన్స్ జోరుకు కొంతమంది సీనియర్ హీరోయిన్స్ కూడా వెనకబడిపోతున్నారు. ఆఫర్స్ కోసం ఎదురు చూడాల్సిన సిచ్యువేషన్స్ అయితే వస్తున్నాయి. అయితే అవకాశాలు రావడమే కష్టంగా మారిన సమయంలో ఓ హీరోయిన్ అయితే క్రేజీ ఆఫర్ను మిస్ చేసుకుందబ్బా. అదేంటంటే ఓ డిజాస్టర్ సినిమా కోసం ఏకంగా ఏడు వందల కోట్ల సినిమాని వదులుకుందట. ఇంతగా హీరోయిన్ ఎవరు అంటే, డేట్స్ అడ్జస్ట్ అవ్వక చాలా మంది హీరోయిన్స్ కొన్ని భారీ హిట్ సినిమాలను వదులుకుంటూ ఉంటారు. అంటే తెలియదు కదా అది రిలీజ్ అయ్యి హిట్ అయ్యేంత వరకు. అలాగే ఇప్పుడు ఓ డిజాస్టర్ సినిమా కోసం ఏకంగా భారీ బడ్జెట్ సినిమాను మిస్ చేసుకుంది ఓఆర్. ఆమె ఎవరో కాదు, టాలీవుడ్ స్టార్ హీరోయిన్ Keerthy Suresh. ఈ ముద్దుగుమ్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తెలుగులో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. నేను శైలజ సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన ఈ అమ్మడు ఆ తర్వాత మహానటి సినిమాతో పాపులర్ అయిపోయింది. ఇక ఈ సినిమాకు ఏకంగా జాతీయ అవార్డు కూడా అందుకుంది. ఇక కీర్తి ఇటీవలే పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించిన విషయం మనందరికీ తెలుసు. అయితే రీసెంట్ గా బాలీవుడ్ లోనూ సినిమా చేసింది కీర్తి. బేబీ జాన్ అనే సినిమాతో అక్కడ పరిచయం అయింది. ఇక భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా అయితే మొత్తానికి డిజాస్టర్ అయిపోయింది. అయితే ఈ సినిమా కోసం కీర్తి ఓ బ్లాక్ బస్టర్ సినిమాను మిస్ చేసుకుందట. బాలీవుడ్ లో ఇటీవల రిలీజ్ అయింది కదా చావా సినిమా, విడుదలై సంచలనం సృష్టించింది. ఇదే సినిమా విక్కీ కౌశల్ హీరోగా నటించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. అయితే దేశవ్యాప్తంగా చావా సినిమా ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ముందుగా హీరోయిన్ పాత్ర కోసం కీర్తి సురేష్నే సంప్రదించారట. కానీ ఆ సమయంలో బేబీ జాన్ సినిమాతో బిజీగా ఉండడంతో ఆమె నో చెప్పేసిందట. ప్రస్తుతం Keerthy Suresh సినిమాల స్పీడ్ అయితే తగ్గించింది. కానీ ఒకవేళ చావా సినిమాలో Keerthy Suresh నటించుంటే ఎలా ఉండేది? కామెంట్ చేయండి.